నమస్తే, మీరు చూస్తున్నారు RTV Health, నేను సహస్ర. సో పిల్లల కోసం ఎంతోమంది రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ అడ్వాన్స్ టెక్నాలజీ పుణ్యమా అంటూ చాలామందికి రకరకాల ఆధునికమైనటువంటి వైద్య విధానం ఇప్పుడు అందుబాటులో ఉంటుంది. అయితే సామాన్యంగా ఈ మధ్యన ఎక్కువ కొన్ని కొత్త రకమైనటువంటి విధానాలకు వెళ్తున్నారు. అందులో బాగా వినిపిస్తున్న పేరు ఇస్కి. సో దీని గురించి ఇంకా ఈరోజు చాలామందికి తెలియదు. మీ అందరి కోసం ఈరోజు ఈ వీడియో చేయబోతున్నాను. మరి ఆ విషయాల గురించి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ నవీన్ కుమార్, ఎండి ప్యాథాలజిస్ట్. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, ఈ ఇస్కి అంటే ఏంటి? ఎక్కువ వినిపిస్తున్న పేరు ఇది మధ్యన. సో దీని గురించి మా ప్రేక్షకుల కోసం కాస్త వివరిస్తారా?
అయితే ఇప్పుడు ఇక్సీ ఏంటంటే లైక్ సేమ్ లైక్ మనకు ఐయుఐ, IVF ఎట్లా ఉందో ఇది ఇంకొక మెథడాలజీ అనమాట. సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది ఇది. అయితే ఇది మామూలుగా ఇంట్రాసైటోప్లాస్మిక్ సెమన్ ఇన్సిమినేషన్ అంటాం అనమాట. అసలు ఏం చేస్తాం దీంట్లో యూజువల్గా ఈ ఇక్సీలో అంటే, ఇప్పుడు మనకు మామూలుగా మనకు ఐవీఎఫ్లో స్పర్మ్ తీసుకున్నాము, ఓవం తీసుకొని బయట మనం ఎంబ్రియో ఫామ్ చేసి లోపలేస్తాం. ఇక్కడ ఏం చేస్తామంటే డైరెక్ట్గా స్పర్మ్ తీసుకొని ఏదైతే ఓవం ఉంటుందో ఎగ్ దాంట్లోకే ఇంజెక్ట్ చేస్తాం డైరెక్ట్గా.
అంటే ఫీమేల్ గర్భం,
సో ఫీమేల్ గర్భంలోకే మనం నార్మల్గా ఇంజెక్షన్ ద్వారా, సో ఆ ప్రొసీజర్ ద్వారా డైరెక్ట్గా స్పర్మ్ అనేది డైరెక్ట్గా ఎగ్లోకి మేము ఇంజెక్ట్ చేసేస్తే అప్పుడు ఆటోమేటికల్లీ బేబీ ఫామ్ అయిపోతుంది. సో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అయితే ఇది ఏంటంటే
IVF కూడా అంతే కదా?
IVF ఏంటంటే మనం బయట తీసుకుంటాం. సో ఈమె నుంచి ఎగ్ మనం బయట కలెక్ట్ చేసుకుంటాము, అబ్బాయి నుంచి స్పర్మ్ తీసుకుంటాము, సెమన్ నుంచి స్పర్మ్ తీసుకొని మనం బయట బేబీ ఫీటస్ తయారు చేసి లోపలేస్తాం.
చేసి మళ్ళీ దానికి ఈ IVF అనేది మొత్తం బయట,
IVF అనేది మొత్తం బయట అవుతుంది. ఇక్సీ ఏంటంటే జస్ట్ స్పర్మ్ తీసుకుంటాము, అమ్మాయి గర్భంలోకి లేక ఆ ఎగ్లో ఏదైతే రిలీజ్ అవుతుంటుంది కదా, ఆ ఎగ్లోకి డైరెక్ట్గా ఆ స్పర్మ్ని లోపలికి ఇంజెక్ట్ చేసేస్తాం అనమాట, ఆ స్పర్మటోజోవానా ప్రాపర్గా. అప్పుడు ఆటోమేటికలీ ఫెర్టిలిటీ పార్ట్ ఎక్కువ పాజిటివ్ ఎక్కువ వస్తుంది అనమాట, urine pregnancy test
and that it can be like natural.
natural also. So వాళ్ళకి ఏంటంటే సైకలాజికల్లీ కొంతమంది ఫీల్ అవుతారు అనమాట. సో సైకలాజికల్లీ ఇట్లా అయితే నాకు బయట బేబీ, సో చాలా అపోహ ఉంటుంది అనమాట. అందుకోసమని వాళ్ళకి ఏం చెప్తామంటే గో ఫర్ ఇక్సీ అని చెప్తాం. అయితే ఇక్సీలో సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది. మళ్ళీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్సీ ఇప్పుడు అందరికీ చేయొచ్చా రాగానే వాళ్ళు లైక్ ఇప్పుడు నార్మల్గా మనకు పిల్లలు కావట్లేదు, సో ఇక్సీలో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది, ఎవరికంటే వాళ్ళకి అందరికి చేయొచ్చా అంటే ఫస్ట్ మన బాడీలో ఉన్న హార్మోన్స్ అనేవి నార్మల్గా ఫంక్షన్ చేయడం స్టార్ట్ కావాలి. ఎందుకంటే మనం ఇప్పుడు మన బాడీలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటేనే మనకి ఇన్ఫర్టిలిటీ కావట్లేదు. పర్టికులర్ ఇప్పుడు అమ్మాయిలో తీసుకుంటే 2 హార్మోన్స్, ఈస్ట్రోజన్ ఒకటి, ప్రొజెస్ట్రాన్ ఒకటి, రెండు ఇంపార్టెంట్. ఈస్ట్రోజన్ ఏంటంటే ప్రెగ్నెన్సీ వచ్చేదా మనం ఎగ్ ఏదైతే ఉంటుందో అది రిలీజ్ అయిపోయి ప్రెగ్నెన్సీ ఫామ్ అయ్యేదాకా ఈస్ట్రోజన్ మనకు చాలా హెల్ప్ చేస్తుంది. ఆ ప్రెగ్నెన్సీ ఒక్కసారి వచ్చినాక అది ఫర్దర్ మనకు లాస్ట్ వరకు కంటిన్యూ కావడానికి ప్రొజెస్ట్రాన్ హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ రెండుట్లో ఏదొకటి మనకు ఇంబ్యాలెన్స్ అయిపోయినా కానీ ఆటోమేటికలీ మనకు ఆ సక్సెస్ఫుల్ ప్రెగ్నెన్సీ అనేది ఉండదు. అందుకోసమనే ఫస్ట్ మనం హార్మోనల్ కరెక్షన్ చేసుకుంటాం. వాళ్ళకి హార్మోనల్ కరెక్షన్ చేసుకున్నాక హార్మోన్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి అన్నప్పుడు we will suggest go for the ICSI. మళ్ళీ ఇక్కడ ఇక్సీ నెక్స్ట్ వచ్చేసరికి మేల్ స్పర్మ్. మళ్ళీ ఒకవేళ మేల్ స్పర్మ్ అతనిది బాగుంది, డిఎన్ఏ కంటెంట్ బాగుందంటే we will take that. ఒకవేళ మళ్ళీ ఇప్పుడు అతనికి డిఎన్ఏ కంటెంట్ బాగాలేదనుకో, మళ్ళీ అడ్వైజ్ చేస్తాం, గో ఫర్ స్పర్మ్ డోనార్.
మీరు ఇస్కీ చేసే ముందు ఈ టెస్ట్లన్నీ చేస్తారా సెమన్కి?
ఈ టెస్ట్లోనే చేస్తాం కంపల్సరీ. ఇప్పుడు మేల్ రాగానే ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసుకొని అతని సెమన్ చూసుకుంటాము. అండ్ అల్ట్రాసౌండ్ స్కాన్ అవన్నీ చేసుకున్న తర్వాత మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కొన్ని రోజులు ఒకవేళ కొన్ని లైక్ బెస్ట్ కొన్ని స్పర్మ్స్ ఉన్నాయి రాపిడ్ ప్రోగ్రెస్, కానీ చాలా తక్కువ పర్సంటేజ్ ఉంది. కొంతమంది ఏమంటారంటే ఒక హోప్ ఇవ్వచ్చు కదా, ఏమైనా మెడిసిన్స్ పెట్టొచ్చు కదా అంటారు. అయితే వీళ్ళకి ఏం చేస్తామంటే మేము ఇప్పుడు చాలా వరకు అన్నీ మనకు ఫుడ్లోనే వస్తాయి. కానీ ఇంకా కొంతమందికి ఏంటంటే they want in the form of a pills, tablets. అయితే వీళ్ళకి మేము ప్రిస్క్రైబ్ చేస్తాం టాబ్లెట్స్. టాబ్లెట్స్ అంటే మళ్ళీ ఇవి ఏంటంటే enzymes, it is nothing but enzymes. మనం రొటీన్గా మనకు హోల్ గ్రెయిన్స్ అంటాం కదా, పల్సెస్ లైక్ రాజ్మా కానీ, లెగ్యూమ్స్ కానీ, మామూలుగా కాలాచెన్న, వీటిలలో మనకు good amount of zinc, magnesium ఇవన్నీ ఉంటాయి. సేమ్ ఇదే మనం పిల్ రూపంలో వాళ్ళకి ఇస్తాం అనమాట. టాబ్లెట్ రూపంలో ఇస్తే ఇవేం చేస్తాయంటే ఏవైతే స్పర్మ్స్ మనకు ఉన్నాయో అవి ప్రొడక్షన్ అయితే ఎక్కువ కాదు, బట్ ఉన్న స్పర్మ్స్ ఏమవుతాయంటే ర్యాపిడ్ ప్రోగ్రెస్ అంటే ఫాస్ట్ మూవ్ అవ్వడానికి, ఏమన్నా డిఎన్ఏలో లోపం ఉంటే డిఎన్ఏ రిపేర్ కావడానికి హెల్ప్ అవుతుంది అనమాట. మామూలుగా వీటినే మనం ఏం చెప్తామంటే ఫ్రీ రాడికల్స్ అంటాం. ఈ మధ్య కాలంలో చాలామంది చూస్తుంటారు అనమాట, ఎక్కువ కొన్ని టీస్ లైక్ గ్రీన్ టీ తాగితే ఫ్రీ రాడికల్స్ మెకానిజం అంటారు కదా, సేమ్ అదే మెకానిజం మనకి ఈ హోల్ గ్రెయిన్స్ వీటితోని తీసుకుంటే ఆ మెకానిజం అనేది కరెక్ట్ అయిపోతుంది. అట్లీస్ట్ ర్యాపిడ్ ప్రోగ్రెస్ అనేది ఎక్కువ ఉంటుంది మూమెంట్. అప్పుడు వాటి నుంచి మనం ఆ గుడ్ స్పర్మ్స్ పికప్ చేసుకోవచ్చు. ఒక ట్రై ఇస్తాం 3-4 మంత్స్ వరకు, వాళ్ళ ఇష్టం, పేషెంట్కి ఆప్షన్ ఇస్తాం అనమాట. లేదు పేషెంట్ మాకు వద్దు, like we will go for sperm donor అంటే దాని అకార్డింగ్లీ మనం స్పర్మ్ డోనార్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ అతనికి కూడా అన్ని స్క్రీన్ చేస్తాం. ఇప్పుడు డోనార్ అనేసరికి పాపం స్పర్మ్ ఒక్కటే కాదు, వానికి అన్ని స్క్రీన్ చేస్తాం, ఇంక్లూడింగ్ హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ, హెచ్సివి, VDRL. ఎందుకంటే ఈ డిసీజెస్ ఏమి ఉండొద్దు కదా ఇప్పుడు అతనికి. అన్ని బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసినాకనే అతను ఫిట్ అనుకున్న పర్సన్ని మాత్రమే మనం డోనార్గా యాక్సెప్ట్ చేస్తాం అనమాట. వాళ్ళ స్పర్మే తీసుకొని టెస్ట్ చేసుకొని దాంట్లో డిఎన్ఏ కంటెంట్ చూసుకొని అదే స్పర్మ్ మనం ఫ్రీజ్ చేసుకొని అది ఈ పేషెంట్స్కి వాడతాం అనమాట, ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి.
సో అయితే ఇందులో ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఎప్పుడైతే స్పర్మ్ తీసుకొని ఫీమేల్లో మీరు ఇంజెక్ట్ చేస్తున్నారో, సో నార్మల్గా అంటే అతని స్పర్మ్ కౌంట్ మంచిగా ఉంది, అంతా బాగుంది అన్నప్పుడు న్యాచురల్గానే గ్రోత్ అయ్యే ఛాన్స్ ఉంది కదా, మీరు ఎందుకు ఇస్కీ ప్రొసీజర్స్ అంటే ఏంటి డిఫరెన్స్?
అయితే ఇక్కడ ఏమవుతుందంటే మనకు చాలా వరకు ఇప్పుడు మనకు ఇద్దరు నార్మలే ఉంటారు, బట్ ఆమెకు ఎగ్ రిలీజ్ కావాలి, ఇతనికి స్పర్మ్ రిలీజ్ కావాలి. మేబీ వాళ్ళిద్దరూ ఆ టైంలో కలవట్లేదేమో. ఎందుకంటే ఇప్పుడు ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో మనం చెప్పలేము ఎగ్జాక్ట్గా. ఎట్లా ఉంటుందంటే మా సైన్స్ ప్రకారం యూజువల్లీ ఫస్ట్ లెక్క 15 days వచ్చేసేసరికి ఇప్పుడు 2 ఫేసెస్ ఉంటాయి మనకి ఎండోమెట్రియంలో. ఒకటి సిక్రెటరీ ఫేస్ అంటాం, ఒకటేమో ప్రొలిఫరేటివ్ ఫేస్ అంటాం అనమాట. అయితే సిక్రెటరీ ఫేస్ ఏంటంటే ఆ ఎగ్ అనేది సైజ్ గ్రో అవుతూ గ్రో అవుతూ గ్రో అవుతూ 10 నుంచి 14, కొంతమందిలో 16, అంటే సైకిల్ అయిన తర్వాత 10 నుంచి 16 రోజులలో ఎప్పుడైనా ఎగ్ రిలీజ్ కావచ్చు. అది ఎప్పుడనేది మనం చెప్పలేం, అది ఎప్పుడైనా రిలీజ్ కావచ్చు. అది పర్సన్ టు పర్సన్ వేరీ అవుతుంది. అందుకోసం మనం ఏం చేస్తామంటే కొంతమందికి ఒకవేళ పేషెంట్ విల్లింగ్ టు కమ్ అంటే వాళ్ళు 10th day హాస్పిటల్కి వస్తారు. మేము స్కాన్ చూసి చెప్తాం, ఎగ్ సైజ్ చూసేసి, సో ఈ రోజు రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది, మీ ఇద్దరు కలువమని చెప్తాం. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ రమ్మంటాం. మళ్ళీ వాళ్ళకి స్కాన్ చేసి చూస్తాం రిలీజ్ అయిందా కాలేదా. మళ్ళీ సేమ్ 12th day మళ్ళీ స్కాన్ చేస్తాం. ఒకవేళ 12th day release అవుతుంది అంటే మళ్ళీ కలువమని చెప్తాం. మళ్ళీ 13th day, 14th day అట్లా చేస్తాం అనమాట. ఇది ఒక టెక్నిక్ ఫర్ the success. ఇప్పుడు కానీ ఉన్న కాలం ప్రకారం ఏంటంటే ఎవరికంత ఓపిక లేదు, ప్రతిరోజు వచ్చి మనం స్కాన్ చేయించుకోవాలి, పోవాలి. ఇంకా కొన్నిసార్లు ఏమవుతాయంటే ఆ స్కాన్ చేసుకున్నా కానీ రిలీజ్ అవుతుందంటే రిలీజ్ కాదు. వీళ్ళకి ఏం చేస్తామంటే స్టిమ్యులేషన్ అంటాం. స్టిమ్యులేషన్ అంటే is nothing but injection ఇస్తాం. ఆ ఇంజెక్షన్ ఇచ్చేసి ఈరోజు నైట్ 9 o'clock 10 o'clock injection తీసుకోండి, ఖచ్చితంగా 12 o'clock or 1 o'clock కలవండి అని మేము టైం గిట్ట రాసిస్తాం. అంటే ఖచ్చితంగా ఎగ్ రిలీజ్ అవుతుందని చెప్పి. కానీ ఇవన్నీ చేయడానికి చాలామందికి అంత టైం లేదు, అంత పేషెన్స్ లేదు. అందుకోసం మనం ఏమంటారు అంటే easy way we will go for ఐవీఎఫ్కి వెళ్ళిపోతాం అంటారు అనమాట. అదొకటి. సో అయినంత వరకు మాకు వచ్చే కేసెస్ ఏంటంటే ఫస్ట్ 3 to 4 months వాళ్ళకు నార్మల్ కావడానికి ట్రై చేస్తాం. ఇట్లా హెల్ప్ చేసి ఇస్తాం మేము. సేఫ్ పీరియడ్ ఏది, అన్సేఫ్ పీరియడ్ ఏది, ఈ టైంలో మీరు అన్సేఫ్ పీరియడ్ ఎప్పుడైతే ఉందో ఆ టైంలో ఖచ్చితంగా కలవండి అని చెప్పి ఇస్తాం.
ఓకే. అయితే ఇస్కీ అనేది ఖర్చుతో కూడుకున్నటువంటి
కొంచెం కాస్ట్లీ అనమాట ఇది. మిగతా IVF కన్నా గిట ఇక్సీ ఖర్చుతో కూడుకుంది. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా మనం బ్లైండ్గా ఇంజెక్షన్ వేయలేము. సో దానికి మళ్ళీ మనకు ఒక ప్రాపర్ సెటప్ కావాలి, ఆ స్పర్మ్ ఎక్స్ట్రాక్ట్ చేయాలి, దాంట్లో DNA చూడాలి, అది మళ్ళీ ఇంజెక్షన్ ద్వారా మళ్ళీ మనం స్క్రీన్లో చూసుకుంటూ అమ్మాయిలకి దాంట్లో ఆల్మోస్ట్ లైక్ గర్భంలోకి ఆ ఓవంలోకి ఇంజెక్ట్ చేయాలి. అది
ఇది ఎన్ని రోజులు హాస్పిటల్ చేయాల్సిన ట్రీట్మెంట్?
ఇది లైక్ జస్ట్ మన పేషెంట్కి మనం సైజ్ ఆఫ్ ఎగ్ చూసుకుంటూ హార్మోన్ ఎవాల్యుయేషన్ చేస్తూ చెప్తాం అనమాట. ఈ 12th day రోజు రండి, 13th day రోజు రండి అని చెప్తాం. వన్స్ ఆ ఎగ్ సైజ్ అచీవ్ అయిపోతుందంటే మనకు అర్థమైపోతుంది వాళ్ళ 10th day 12th day రాగానే. ఇంకా 14th day or 13th day మనం అది ఇంజెక్ట్ చేసేస్తాము. వన్స్ మళ్ళీ వాళ్ళకి సైకిల్ చెప్తాం అనమాట. ఇప్పుడు ఇంకా 15 days cycle రావాలి. సైకిల్ రాలేదు అంటే జస్ట్ 2 days చూడమని చెప్తాము. తర్వాత ఇంట్లోనే యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ లేకపోతే హాస్పిటల్కి రమ్మని చెప్తాం అనమాట.
సో thank you sir, ఇందులో ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేశారు. And thank you so much. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే డెఫినెట్గా అడగండి. అండ్ ఇలాంటి ఫర్టిలిటీకి సంబంధించి మరిన్ని విషయాల కోసం ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you sir.